మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యే నమః. అస్మద్గురుభ్యో నమః. ఈ రోజున Bhava Mantra ఛానల్లో మనము దీపతంత్రము అనేటువంటి విషయమునందున నాలుగో భాగంలో ఈ దీపము ద్వారా గొప్ప ఆర్థిక వృద్ధి సిద్ధి అంటే చేసేటువంటి పనులు జీవితంలో ఆర్థిక ఉన్నతి ఎలా కలగాలి అనే దాని గురించి తెలుసుకుందాం. ఇంతకుముందు మనం దీపారాధన చేసినప్పుడు ఏ దేవతా విగ్రహం ముందు ఏ దేవతా ముందైనా కూడా చేయొచ్చు. కానీ ఈ దీపాన్ని వృద్ధి వృద్ధి దీపాన్ని కేవలం గణపతి ముందు మాత్రమే వెలిగించవలసి ఉంటుంది. ఇంతకుముందు మాదిరిగానే ఒక ఇత్తడి కుంది కానీ కంచుకుందు కానీ దొరికితే కంచుకుందు కానీ అందులో ఆవు నెయ్యి వేసి దీపాన్ని ఏర్పాటు చేసుకుని గణేశుడి ముందు ఈ దీపాన్ని వెలిగించాలి. వెలిగించిన తర్వాత మనకి పూజా సామాన్ల షాపులో వట్టివేళ్ళు దొరుకుతాయి. ఆ వట్టివేళ్ళను తీసుకొచ్చి కేవలం 4 ముక్కలను కట్ చేసి ఆ 4 ముక్కలు కూడా దీపంలో వేసి గణపతిని ప్రార్థించి మాకు సమస్తమైన వృద్ధి వృద్ధి సిద్ధి కలగాలి అని చెప్పి ప్రార్థించాలి. దీని వలన ఇంట్లో ఉండేటువంటి విఘ్నములు తొలగి ఆర్థిక ఉన్నతి కలిగి సర్వతోముఖంగా అన్ని విధములుగా అభివృద్ధి జరుగును. శుభం మీ Bhava Mantra.